బాగుంది టేస్ట్. ఏమవుతుంది అతియా?
ఆయిల్ అయినా ఆయిల్ వేస్తున్నాను.
ఆయిల్ వేసి కాయలు కాయలు కొబ్బరి పాల. ఇప్పుడు మనం టోటల్ 3 తీసుకున్నాం కదా. ఏం చేస్తున్నారా మీరు? తీసుకురారా సుజీ? రేంత చిన్న చిన్న చేపలు పట్టి ఏం చేస్తారా మీరు?
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగాను నేను చెప్పండి. ఈరోజు వచ్చేసి నేను మళ్ళీ మా అమ్మమ్మ తాతయ్యల ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. సో తెలుసు కదా మీకు, ఇంతకుముందు ఒకసారి పెట్టినప్పుడు వ్లాగ్ అనేది చాలామంది చూశారు, లైక్ చేశారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేశారనమాట. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ని చూస్తున్నట్లయితే నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు నచ్చితే మన ఛానల్ అనేది ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. సో ఇప్పుడైతే మేము ఇక్కడికి రాగానే ఏంటంటే ఒక రకమైన సందడి ఉంటుందన్నమాట. అందరం కలిసి ప్రతి ఒక్కరం కూడా కలిసి ఉంటాము, కలిసి కుకింగ్ చేసుకుంటాము, పిల్లలైతే అందరూ చక్కగా ఆడుకుంటారు. సో ఒక పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో అలానే ఇక్కడ కూడా ఉంటుందన్నమాట. I hope ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మా లాంగ్వేజ్కి వస్తే కనుక మనం ఎంత చదువుకున్నా ఏదైనా మన స్లాంగ్ అనేది ఒకటి ఉంటుంది కదా. సో అదే స్లాంగ్ మనం మన సొంత రిలేటివ్స్కి అండ్ రిలేషన్స్కి మధ్యన ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అదేమన్నా మీకు కొంచెం డిస్టర్బెన్స్ అనిపిస్తే కనుక ఎక్స్క్యూజ్ అయితే చేయండి. ఎలా ఉన్నది నేను అలానే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే మీకు యాడ్ చేస్తాను, ఓకేనా?
కొబ్బరి పాలు కనపడుతున్నాయి.
వేస్తున్నాను
కెమెరామెన్ బుజ్జితో ప్రవీణ్.
కొబ్బరి కూర
కొబ్బరి కూర, కొబ్బరి పాలు.
అందరు పడే కాడ అది అది మరి పోయి
డైరెక్టర్ గారిని చూపించు.
డైరెక్టర్ అదిగా చూపించాను.
డైరెక్టర్ గారు మెయిన్. మొన్న కోడికాయలు కాల్చారు కదా. అవన్నీ 2, మొత్తం 6 గ్లాసులు తీయాలి. దీంతో తీసేద్దాం, సరిపోద్ది ఇంకా లెక్క.
ఆగి మరి.
సో సండే కదా, మేమైతే ఈరోజు కొబ్బరి పులావ్ అయితే చేస్తున్నాం అనమాట. కొబ్బరి పులావ్ కోసం నేను తాతయ్య అయితే నేను వచ్చేసరికి కొబ్బరి కూర చేసి ఉంచాడు అనమాట. దాన్ని వాటర్లో వేసి నేను మిల్క్ అయితే తీస్తున్నాను. ఇక్కడ చూసారా, ఈరోజు కుకింగ్ అయితే కర్రీ అయితే నేను పులావ్ అయితే తాతయ్య చేస్తున్నాడు అనమాట. తాతయ్యకి వంటలు వచ్చు, చాలా బాగా చేస్తాడు. అండ్ నాన్ వెజ్ కానీ వెజ్ కానీ చాలా బాగా చేస్తుంటాడు అనమాట. సో కొన్ని కొన్ని స్పెషల్ కూడా చేస్తూ ఉంటాడు. ఇది వచ్చేసి అక్కడ మా ఇంటి దగ్గర అలమర అనమాట. కిచెన్కి సంబంధించిన వార్డ్రోబ్ అని చెప్పాలి. ఆర్గనైజింగ్ అంతా అందులోనే పెట్టుకుంటాడు. సో ఎక్కువగా అమ్మమ్మకి హెల్త్ అంత బాగుండదనమాట. అందుకే తాతయ్య ఎక్కువగా కుకింగ్ చేస్తూ ఉంటాడు. సో ఆ విధంగా ఆ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట బాగా. అయితే ఈరోజు అది బాగా చేస్తాడు కదా అని చెప్పి తాతయ్యనే చేయమన్నాను. ఇవన్నీ కూడా మసాలాలు అవన్నీ కూడా మేము ముందే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. సో ఎలా వండుతాడు ఏంటి అనేది మీకు లైవ్లో పెడతాను, కంపల్సరీ చూడండి. దీనిలోకి మేము ఈరోజు అయితే చికెన్ కర్రీ చేస్తున్నాం అనమాట.
చూసారా అత్తమా నా జుట్టునే కొడేస్తున్నారు.
నీ జుట్టు బాగుందని
ఆ?
నీ జుట్టు బాగుంది కదా,
ఇది ఫేస్
కట్ చేసి పడేస్తాను.
ఇలా క్లచ్ లేసి ఒకేసారి రేసింగ్
ఏంటి?
పంకులు ఎరిగిపోయినాయా?
నేను కట్ చేసి అండ్ మాకు పక్కనే చర్చ్ ఉంటుంది అనమాట. చాలా పెద్ద చర్చ్, చాలా బాగుంటుంది కూడా. మీరు ఇక్కడ చూస్తున్న దాన్ని గృహట అంటారు. సో ఆ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, మేరీమాత ఉంటారనమాట. ఇంకా లోపలికి చర్చ్ అనేది లోపలికి ఉంటుంది. సో చాలా బాగుంటుంది. ఇక్కడ చుట్టూ వాతావరణం కూడా చెట్లు అండ్ మొక్కలు మొత్తం అంతా అందరూ పలకరిస్తూ ఉంటారు. కనిపిస్తే అందరం మాట్లాడుకుంటాము, చెట్టు కింద కూర్చుంటాము. మా ఇంటి ముందే పెద్ద చెట్టు ఉంటుంది. సో రచ్చబండ అంటాం చూడండి, అలా అనమాట. ఊళ్ళో ఎవరైనా సరే ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ పడుకునే టైం వరకు ఎవరో ఒకరు అక్కడ కూర్చోవడము, కొంతమంది అయితే మంచిగా హ్యాపీగా రిలాక్స్ అయిపోతూ ఉంటారనమాట. అంత బాగుంటుంది వాతావరణం అనేది. ఇంకా పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ప్రైజెస్ అన్నీ కూడా నేను వదిలేస్తాను, ఎందుకంటే ఎలానో మనం ఉండే చోట కొంచెం కాకినాడలో ఏంటంటే లోపలే ఉండడం, స్కూల్కి వెళ్ళిపోవడం అలా ఉంటుంది కదా. సో ఇక్కడికి వస్తే మొత్తం కూడా చక్కగా మంచిగా ఆడుకుంటారు. అండ్ ఇంకా నేను ఫ్రీగా వదిలేస్తాను అనమాట. వాళ్ళకి కూడా అందరితోనూ కలిసిపోవడం తెలియాలి కదా. సో అది.
తాతయ్య వస్తే గంట, ఇంకా రాకపోతే ఓ 2 గంటలు పడుతుంది. ఎక్కడ దాకా వెళ్ళాడో ఇప్పుడు.
ఇటు సైడ్ వెళ్ళాడు ఇద్దరు బండి.
ఉహుం.
అన్నీ వేసేస్తే మంచిది.
ఏమో అది మాకు తెలియదు.
ఇట్లా ఇట్లా
ఏమవుతుంది తాతయ్య?
ఆయిల్ అయినా.
ఆయిల్.
ఆయిల్ వేస్తున్నాను.
వేసి. ఎందుకే నువ్వు ఏం వండుతున్నా చెప్పలేదు.
కొబ్బరి అన్నం.
కొబ్బరి పలావ్.
కొబ్బరి పులావ్.
ఓ.
వద్దునేసాను.
ఉమ్.
వేస్తున్నాను.
ఆ.
వాళ్ళు గుడ్డోళ్ళు అయితే.
ఒక స్పూనా రెండు స్పూన్లా? చాలా ఎక్కువ వేసేకు. వేసిన తర్వాత
అవి కదా పక్కనే.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేలా.
పచ్చిమిరకాయలు. ఆ.
ఉమ్. ఆ. బాగా ఫ్రై అవ్వాలా?
ఆ.
కాయలు కాయలాగే ఉన్నాయి, క్రష్ చేయి బాగానే. కొట్టే అయితే అందు మీద. ఇప్పుడు ఇవా?
ఏ.
ఆకు, అదే బిర్యానీ సామాను.
వేసినా.
ఆ. అవి కూడా బాగా ఫ్రై అవ్వాలా? ఏంటి?
ఏనా మసాలా ఇగో.
మసాలా.
ఇది సరిపో.
వేసే. ఇంకొక హాఫ్ స్పూన్. అది కూడా బాగా ఫ్రై అవ్వాలా? పసుపా?
చెంచైనా.
ఎంత? హాఫ్ స్పూనా?
హాఫ్ స్పూన్.
ఆ.
అది.
ఓ.
సరిపోద్ది.
సరిపోద్ది. అడుగు పడేస్తుందా?
ఏగిపోయి దానికి
ఆ? ఒక గ్లాసా?
ఆ,
ఒక గ్లాస్ బియ్యానికి
రెండు గ్లాసులు కొబ్బరి పాలు.
ఆ, కొబ్బరి పాలా? ఇప్పుడు మనం టోటల్ 3 తీసుకున్నాం కదా, 6 గ్లాసులు ఇవి కొబ్బరి పాలు.
వేసానా మొత్తం?
ఆ,
వేసినా.
జాగ్రత్త. అంతే.
ఓకే.
కలర్ బాగుంది అమ్మాయి.
సరిపోద్ది అలాగా లైట్.
ఇప్పుడు ఉప్పా, సాల్టా, కళ్ళుప్పు.
వేయాల సాల్ట్. కళ్ళుప్పు వేస్తాను.
సరిపడినంత.
సరిపడినంత.
అయ్యేంటి మరి?
లాలికి.
క్రష్ చేసి వెయ్యాలి కదా. ఇప్పుడు మూత పెట్టేయడమే కదా. బాగా కలుపుకుని మూత పెట్టాలి.
బాగా కలుపుకొని మూత పెట్టాలి.
ఏం చేస్తున్నారా మీరు?
వంట.
ఎవరు మూసుకో పంది.
వంట.
వంట వంట అది పెంట.
పెంట పెంట పెంట.
ఏమంటారా సుజీ? గ్రీన్ బిర్యానీయా? అరే నాకు మాత్రం అస్సలు పెట్టకండి మీరు ముగ్గురుని. ఏమే చేయడ్డు పెట్టుకుంటున్నా?
ఎండ.
ఎండ అవ్వు, ఎండ పోయిందిలే. మమ్మీ ఏం చేస్తున్నావు నువ్వు?
ఆకులు తీస్తున్నాను.
నూరుతున్నావా? తీస్తున్నావా? అరే గ్రీన్ బిర్యానీ ఎలా చేస్తారా నాకు చెప్పచ్చు కదా.
చండాలంగా ఉంటుంది తింటేనే
చండాలంగా ఉంటుందా?
మేమైతే మాకు అలవాటు. మా ప్రైజీకి ఆకులు.
పోజు కొట్టకు నువ్వు. మొన్న వచ్చినప్పుడు ఉన్నాయి, ఇప్పుడు లేవే. ఫ్లవర్స్ వస్తున్నాయి మళ్ళీ. ఇదిగో
ఇంకా పూలు వస్తున్నాయి నాకు.
ఆ పువ్వులు అంటేనే ఫ్లవర్స్.
అందుకే అలా నేను.
రైస్ వేసేద్దామా? తాతయ్య మిస్ అయ్యాడు ఫ్రెండ్స్, అందుకే నేనే వేసేస్తున్నాను రైస్. చిన్న పని మీద బయటికి వెళ్ళాడు అనమాట. ఈ రైస్ ఏంటంటే మనం ఒక 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం అనమాట. అవి మనం వాష్ చేయకుండానే ఇందులో వేసేయాలన్నమాట. వేసి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేస్తే సరిపోతుంది. ఈ విధంగా రైస్ వేసిన తర్వాత మంచిగా కలిపేసి మూత పెట్టేసి, ఓ సారీ, ఏ మూత పెట్టేసి ఇది మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ కుక్ చేసుకుంటే రెడీ అయిపోద్ది అనమాట.
గుడ్లు.
అది చికెన్ కర్రీ. వావ్, అడుగు పెట్టేస్తుందా? లేదులే, ఆపేనా, ఇంకా అయిపోయింది. చికెన్ కర్రీ కూడా అయిపోయింది. పెట్టే, మూత పెట్టేయండి స్వీటీ గారు. ఇంక ఇది 15 మినిట్స్లో అయిపోతే రెండు రెడీ.
ఫైనల్లీ రైస్ అయితే కుక్ అవుతుంది కదా, పులావ్ అనేది టైం పడుతుందని చెప్పి ఈ లోపు నేను క్లాత్స్ అన్నీ కూడా మడత పెడుతున్నాను అనమాట. బీరువా అంతా కూడా సర్దుతున్నాను. సో తాతయ్య వాళ్ళకి అంత టైం ఉండదు, నేను వచ్చినప్పుడల్లా సర్దుతూ ఉంటాను అనమాట. వచ్చినప్పుడు అంటే ప్రతిసారి సర్దను, కానీ అది కొంచెం బాగోకపోతే వేటికి అవి సపరేట్ చేసి పెడతా ఉంటాను. సో అమ్మమ్మ కూడా చెప్తాను అనమాట. నైటీస్ ఎక్కువగా నైటీసే వేసుకుని ఉంటుంది అనమాట. ఇదివరకైతే ఎక్కువ శారీస్లోనే ఉండేది, ఇంకా హెల్త్ బాగుండట్లేదు అన్నప్పటి నుంచి నైటీస్లోనే ఉంటుంది అనమాట. సో ఆ నైటీస్ అన్నీ, ఇంకా స్కర్ట్స్, తాతయ్య టీ షర్ట్స్, మావి కూడా కొన్ని క్లాత్స్ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా వేటికవి సపరేట్ చేసి సర్దేస్తున్నాను అనమాట. ఈ లోపు అయితే ప్రైజీ వచ్చింది. అండ్ ఏవో కొన్ని కబుర్లు మధ్య మధ్యలో వచ్చి చెప్పి వెళ్తూ ఉంటుంది అనమాట.
అయిపోద్ది ఇప్పుడు. మధ్యలో నువ్వు మిస్ అయ్యావు. అయిపోయింది. అబ్బో, ఓకేనా?
ఓకే ఓకే, మాడిపోతుంది.
లేదు, ఆపేసాను లేదు స్టవ్. చూడు, అదే ఇలా స్ప్రెడ్ చేసి చూడు రైస్ అయిపోయినట్టే కదా.
ఓకే, అక్కడికి ప్యాన్ కార్డు పట్టుకెళ్ళి తిప్పి తిప్పేమనుకో,
అయితే తెచ్చే.
అడిగి పట్టుకోదు,
ఆహా,
కూల్ అయిపోద్ది కదా.
అయ్యో నేను అక్కడ బట్టలు పెట్టేసానని ఇలా పెట్టు. నీ వెనకాలే స్టూల్ ఉంది. రైస్ కాలుతుందిలే.
అమ్మమ్మాయి
లైటింగ్ తక్కువ ఉంది మనకి. వాసన అదిరిపోతున్నట్టుంది ఏంటి? కొబ్బరి పులావ్,
కప్పర పులావ్ కదా, పులావ్.
పలావ్ మాడిందే తాతయ్య.
లేదు
మరీ అడుక్కి పెట్టుకో, కొద్దిగా అడుగు పట్టిందనమాట.
పట్టుకో, ఇంకా అదే టైం అన్నమాట.
ఓకే, తినేయడమే కదా ఇంకా.
మా ఎక్కడ ఉన్నావు?
సరిపోయిందా?
What are you doing here?
సరిపోయిందా? ఎలా చెప్పు. కాలుతుందా?
మళ్ళీ పులిహోర పులిహోర అది కొబ్బరన్నం.
కొబ్బరి అన్నం.
అదో
ఓకే,
సరిపోయిందా టేస్ట్? అయితే మేము తినొచ్చా? స్మెల్ మాత్రం భలే వస్తుంది. చాలా ఉండు, కూర వేస్తా నాకు.
కలుపు బాగా.
నీకు సరిపోలేదా తాతయ్య? అదే ఇంకొద్దు, తిను, పర్లేదు తిను, వేస్తాను కదా ఇంకా.
చాలు,
ఎవరు తింటారు ఇదంతా? చాలా
చూద్దాం, చాలు. అలా చేయ, చాలు.
గ్రేవ్. ఇదిగో స్టూల్ వెరైటీ, స్టూల్ చాలా వెరైటీగా ఉంది. డైనింగ్ టేబుల్ తినామమ్మా. ఇప్పుడు నేను టెస్ట్ చేస్తాను, టేస్ట్ చేస్తాను. కాలిపోతుంది, బాగుంది.
మంచి అయ్యో.
వాటర్కి లోట ఇవ్వు కింద పెట్టి. అది వాటర్ ఇయ్యమ్మా. మమ్మీ పడిపోతావు, స్లోగా ఊగు. హాయ్, హలో, హాయ్ చెప్పు. ఏమైంది నీకు? హే, ఆపేసానులే,
ఏం కాదు, నాకు తెలుసు.
ఆపేసానే వీడియో ఆపేసానంటేని. ఏది నాకు కనిపించ.
దగ్గర
ఏ చిన్ని చిన్ని ఏవి చేపలు వెళ్ళి తీసుకురారా సుజీ.
పిల్లలు. అయ్య బాబాయ్, యూట్యూబ్లో ఏడే బాబు.
రేంత చిన్న చిన్న చేపలు పట్టి ఏం చేస్తారా మీరు?
పెంచుకుంటాం.
పెంచుకుంటారా? దోమల్లా ఉన్నాయి.
ఏచివి ఉన్నాయి.
ఇదిగో ఇదిగోనే చూడు
వద్దు.
మానే.
మమ్మీ ఇటు తిప్పు, పడేస్తావు కింద. ఇచ్చే బాబుకి ఇచ్చే,
ప్రైజ్. అరే సుజిత సరే
కొట్టుకోకండి. ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? టేస్ట్గా ఉండాడు కదా
బాగుంది. కరెక్ట్గా ఉందా?
తాతయ్య ఉన్నాడు. రైస్ మాత్రం నేను వేసాను అందులో, అప్పుడు లేడు, బయటికి వెళ్ళిపోయాడు మర్చిపోయి. ప్రాసెస్ అంతా అయిపోయాక చెట్టు దగ్గర అలా కూర్చుని ఉంటారే.
రిలాక్స్.
బాగుంది, టేస్ట్గా కమ్మగా ఉంది.
ధనుష్ గాడు.
ఇదిగో రెండో సైకిల్ అంట.
ఎస్ ధనుష్.
ఆడితే రెండో సైకిల్, మూడో సైకిల్ సైకిల్ అండి. ట్రైన్ సౌండ్.
ఎలా ఉంది?
బాగుందా?
మిగిలిపోయిన కొబ్బరి కూర వేస్ట్ అవ్వకుండా, మిగిలిపోయిన కొబ్బరి కూర ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంతోనమాట. ఇది రోస్ట్ చేసి అందులో పంచదార ఒక గ్లాస్ వాటర్ వేసేస్తే ఇలా దగ్గరికి అయిపోయింది అనమాట. సూపర్ టేస్టీగా ఉంది. బాగుందా? చిన్న నువ్వు కనబడట్లేదు. టైం ఎంత అయింది ఇప్పుడు? ఈవినింగ్ 5 అవుతుంది. 5కి అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతాం అనమాట. సో వింటర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మంచి చలి అయితే పట్టేస్తుందేమో అనుకుంటున్నాను.
ఆ.
ఏం మర్చిపోలేదు, అన్నీ తీసాను. అయిపోయినాయి. కొన్ని వేసిందా? అన్నయ్యడి మమ్మీ
బండి చెత్త.
పిలు మరి. అది హెయిర్ ఫోల్డ్ చేస్తాను, తెచ్చుకో, కోమ్ తెచ్చుకో. అందరికి తాతయ్య బాయ్, అమ్మమ్మ బాయ్ చెప్పు.
వీడియో టోల్ తీసుకో.
Bye sweetie, bye.